హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా మూవీని రివ్యూ వచ్చి బచ్చల మల్లి మూవీ రివ్యూలోకి వెళ్ళే లోపల మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్. అయితే మూవీ డైరెక్టర్ చాలా సక్సెస్ అయ్యారు అనుకో. సోలో బతుకు సో బెటర్ అనే మూవీ డైరెక్టర్ ఈయన. సుబ్బు, ఈయన పేరు సుబ్బు మంగళదేవి, సుబ్బు మంగదేవి డైరెక్షను. అయితే మన అల్లరి నరేష్ గారు డిఫరెంట్, ఆయన ఎప్పుడు కామెడీ రోల్స్ ఇవి చేసే కదా, ఇప్పుడు ఈ డిఫరెంట్ రోల్స్ సక్సెస్ అయ్యారని చెప్పాలి. స్టోరీ లైన్ వచ్చేసరికి ఒక మొండి ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్ చేశారని చెప్పొచ్చు. ఒక మొండు మొరటోడు స్టైల్ ఆఫ్ ఒక మాస్ ఒక చూపించారని ఈ సినిమాలో చూపించారు. కథ విషయంలోకి వచ్చేసరికి వాళ్ళ ఫాదర్ వల్ల, అదే వాళ్ళ నాన్న వల్ల ఒక ఇష్యూ అవుతుంది. అలా నాన్న ఇలాగా సెకండ్ షటప్ చేయడం, అదే వాళ్ళు తట్టుకోలేకపోవడం, వాళ్ళ ఫస్ట్ నుంచి వాళ్ళ నాన్న హేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. స్టోరీ లైన్లోకి వస్తడికి అప్పటి నుంచి తాగడం, తిరగడం, mass character, heavy mass character చేస్తూ, అంటే తన మాట తనదే పెత్తనం, ఏదో తప్పు జరిగినా మనసులో తప్పు జరిగినా అది తప్పుకోదని ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అయిన ఈ సినిమాలో చూపించారు. అయితే మూవీ విషయంలోకి వచ్చేసరికి హీరోయిన్ కూడా ప్లస్ అని చెప్పాలి. హీరోయిన్ మన హనుమాన్ సినిమాలో ఉన్న హీరోయిన్. టోటల్ ఓవరాల్గా అయితే సినిమా గుడ్. ఎందుకంటే అల్లరి నరేష్ గారు మనకి కామెడీ రోల్స్ ఇవే కాకుండా ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ మాస్ చూపించడంలో మళ్ళీ ఒకసారి సక్సెస్ అయ్యని చెప్పాలి. ఆ భైరవకోన అని ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఒక మాస్ కుర్రోడు, ఆ స్టోరీ నడుస్తూ ఉంటుంది. వాళ్ళ ఫాదర్ని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్స్పెక్ట్ చేస్తాం, ఇంటర్గేట్ చేస్తున్నాం అంటాడు. వాళ్ళ నాన్నకి తిడుతుండడం, ఆయన వాళ్ళ నాన్న చేసిన తప్పుకి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా నిందించడం, స్టోరీ ఆఫ్ మేకింగ్ చాలా బాగుంటుంది. హీరోయిన్ వీళ్ళ మధ్యన ఇది కానీ అంతా బాగానే ఉంటుంది సినిమా. క్లైమాక్స్ కానీ టోటల్గా ఓవరాల్గా అయితే సినిమా గుడ్, చూడొచ్చు, చాలా బాగుంది. అల్లరి నరేష్ గారి యాక్టింగ్ అయితే సూపర్ అని చెప్పొచ్చు. ఆయన యాక్టింగ్ చాలా అద్భుతంగా చేశారు. హీరోయిన్ కూడాను, అలాగే ఫాదర్ క్యారెక్టర్ చేసిన యాక్టర్ కూడా ఆయన కూడా బాగానే చేశాడు. సినిమా ఓవరాల్గా అయితే గుడ్. ఒక ఫైట్ సీన్ అయితే బీభత్సం, జాతరలో ఉంటుంది fight scene, excellent fight scene అండి. నార్మల్ ఇది ఉండదు అందులో, మాస్ చాలా బాగా ఫైట్ సీన్ బాగుంటుంది. ఓవరాల్గా ఎక్స్పెక్ట్ చేస్తాం మూవీ ప్రతి, కానీ సినిమా విషయానికి వచ్చేసరికి మనకి ఎక్కడ బోర్ కొట్టదు. ఓవరాల్గా అల్లరి నరేష్ గారు ఆయన డిఫరెంట్ స్టైల్ చూపించడంలో మళ్ళీ ఒకసారి సక్సెస్ అయ్యారనే చెప్పాలి, హిట్ పడిందనే చెప్పాలి. సినిమా మాత్రం చాలా బాగుంది, good movie. Please subscribe my channel. ఇంకా ముందు ముందు రివ్యూస్ వస్తుంటాయి. Thank you watch all.